Hello people, welcome back to my channel. ఈరోజు వీడియోలో Meka Talakaya Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నాన్ వెజ్ లవర్స్ మాత్రమే చూడండి, నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఈ వీడియో అయితే చూడకండి. తర్వాత ఇక ప్రాసెస్లోకి వెళ్తే వచ్చేసి ఇది హాఫ్ అనమాట. ఇదైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి మళ్ళీ తర్వాత మనమైతే మంచిగా నీట్గా వాటర్లో ఫ్రెష్ వాటర్తో కడుక్కోవాలి 2-3 టైమ్స్. తర్వాత కుక్కర్ పెట్టుకొని 3 పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము 3 మీడియం సైజు ఆనియన్ వేసి తీసుకోవాలి. సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఎక్కువసేపు మటన్ అనేది ఉడుకుతుంది కదా, ఈ పచ్చిమిర్చి ఉడికేసి గూజు గూజు అయిపోయి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. తర్వాత సాల్ట్ వేసుకొని ఆనియన్ ఫ్రై అవ్వడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది. ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం అయితే వేసుకోవాలి. అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం క్లీన్ చేసి పెట్టుకున్న నాన్ వెజ్ని అయితే ఇందులో వేసుకుందాము. సో దీన్ని అయితే ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మేక తలకాయలు ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది, ముక్క కూడా తొందరగా ఉడుకుతుంది అనమాట. సో ఒకసారి ఒక 5 మినిట్స్ అయితే మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మూత తీసేసి ఇందులో అయితే కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు అనేది మీరు తినే రుచిని బట్టి అయితే ఉంటుంది. నాన్ వెజ్లో మాత్రం ఖచ్చితంగా కారం ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే నేను 4 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అనేది వేసాను. ఆల్రెడీ నేను ఫ్రై చేసేటప్పుడు వేసాను కదా, చూసి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ తక్కువైతే వేసుకోవచ్చు. తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టుకొని ఒక 5 or 10 minutes అయితే మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల ఉప్పు కారం అనేది బాగా పడుతుంది అనమాట. సో మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ అయితే మగ్గించుకున్నాను. తర్వాత మూత తీసిన చూడండి, మనకు ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పట్టింది కదా. సో ఒకవేళ మీది ముదురు మేక అయితే మాత్రము తలకాయ అయితే ఒక 12 విజిల్స్ అయితే వస్తాయి, లేదైతే మాత్రం ఒక 8 విజిల్స్ సరిపోతుంది. సో మనము ఇక్కడ వాటర్ అనేది మేక మనం ఎంత తీసుకున్నామో దాని క్వాంటిటీ నాన్ వెజ్ ముక్క అనేది పైకి తేలేంత వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ఒక్కొక్కసారి కొన్ని ఎక్కువ కూడా పడుతుంది, చూసి విజిల్ తీసి మళ్ళీ వేసుకోవచ్చు. తలకాయ కర్రీకి అయితే గరం మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం అప్పటికప్పుడు ప్రిపరేషన్ చేసేసుకున్నాం అనుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ముందుగా అయితే కొంచెం ఎండు కొబ్బరి, 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా ధనియాలు అయితే వేసుకొని కచ్చపచ్చ దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కుక్కర్ విజిల్ తీసుకున్న తర్వాత అయితే మనము దాంట్లోకి అయితే ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చిధనియాల పొడి అయితే వేసుకోవాలి. మంచిగా కలబెట్టుకున్న తర్వాత, ఎందుకంటే పచ్చిధనియాల పొడి వేసుకోవడం వల్ల మనకు సూప్ అనేది చిక్కబడుతుంది అనమాట. సో తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనము దంచి పెట్టుకున్న గరం మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకైతే సూప్ అనేది మంచి అరోమా అనేది ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొద్దిగా పుదీనా వేసుకోవాలి. సో పుదీనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మీరు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. సూప్ అనేది మనం చిక్కబడేంత వరకు అయితే మనం ఉంచుకోవాలి. మీకు తలకాయ కర్రీలో కొంచెం సూప్ అనేది ఉంటేనే బాగుంటుంది. సో మనకు ఇది చల్లారిన తర్వాత కూడా తొందరగా చిక్కబడుతుంది అనమాట. నేనైతే ఒక 5 మినిట్స్ ఉంచుకున్నాను. ఇది మేక తలకాయలో సూప్ అనేది ఉంటే చాలా బాగుంటుంది అనమాట.
సో ఇందులో చపాతీలో కానీ, మనకు నాన్స్ కానీ, అన్నం కానీ, బగారా రైస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది చల్లారిన తర్వాత కూడా చిక్కబడుతుంది. కొంచెం వాటర్గా ఉన్నప్పుడే మనం దించేసుకోవాలి. సో మీకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. సూప్ అనేది ఎంత చిక్కబడిందో, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అవ్వడం వల్ల వాయిస్ అనేది సరిగ్గా లేదు, సారీ.